కావ్యకు యాక్సిడెంట్ చేయించిన రుద్రాణి ప్రాణాపాయ స్థితిలో ఉన్న కావ్య గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న రాజ్ షాక్లో అప్పు అపర్ణ కళ్యాణ్ ఆనందంలో రాహుల్. ఇంతకు ఏం జరిగింది అసలు? కావ్యకు యాక్సిడెంట్ రుద్రాణి చేయిస్తే మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్న కావ్య గురించి రాజ్ గుండె పగిలే నిజం ఏం తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్యను నానా రకాలుగా మాటలంటూ ఉంటాడు రాజు. రాజీ అంటున్నాడంటే మరొక పక్కన ఇంకా రుద్రాని కూడా రాజును రెచ్చగొడుతూ ఉంటుంది. చూసావా ఎంతెలా మాట్లాడుతుందో, ఎంత పొగరుగా మాట్లాడుతుందో. అసలు రాజు నీకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చకుండా ఎందుకెళ్ళావు? నా కొడుకును తప్పుడు మనిషిగా చేయడం కోసమే కదా. ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు, మీరు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా? నేను బాధ్యత లేకుండా ఉన్నానా అని చెప్పనేసరికి ఎందుకు రాజు ఇంత గొడవ చేయడం? జరిగిందేదో జరిగింది, అక్కడ అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది కదా, జరిగిన గొడవ వదిలేసేయ్ అని చెప్పనేసరికి ఎందుకు కావ్య ఇంకా సాగదీయడం, క్షమాపణ చెప్పొచ్చు కదా అని. కానీ ఏంటమ్మమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు అంటే నేను చెయ్యని తప్పుకి క్షమాపణ చెప్పమంటున్నారా? అత్తయ్య గారు ఆ స్థితికి రావడానికి కారణం నేనే అని నన్నే బాధ్యత వహించమంటున్నారా? అంటే నేను కావాలని ఇదంతా చేశానని మీరు కూడా నమ్ముతున్నారా? చాలా బాగుంది అమ్మమ్మ గారు, ఇన్ని రోజులు మీ మీరంతా కూడా నాకు ఎంతో సపోర్ట్గా ఉండి నా కాపురాన్ని చక్కబెట్టుకున్నాను అనుకున్నాను. కానీ నా కాపురాన్ని చక్కబెట్టుకున్నానని నాకు అస్సలు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమవుతుంది నేను ఏం చేశానో. చెయ్యని తప్పుని నా నెత్తి మీద వేసుకుని నేను ఎందుకు భరించాలి, నాకు అవసరం లేదు, నేను క్షమాపణ చెప్పను అని చెప్పనేసరికి చూడు రాజ్ ఎంత పొగరగా మాట్లాడుతుందో, తప్పు చేసిందే కాక క్షమాపణ చెప్పను అని ఎంత పొగరగా సమాధానం చెప్తుందో అని చెప్పనేసరికి ఏంటి రుద్రాణి గారు నేను తప్పు చేశానా? మీరు మీ కొడుకు ఎన్ని తప్పులు చేశారో మీకు తెలీదా? అన్ని తప్పులు చేసినా మీరే ఇంట్లో ఉన్నప్పుడు నేను తప్పు చేశాను అంటూ నన్ను బ్లేమ్ చేస్తారేంటి అని చెప్పనేసరికి ఎందుకు రాజ్ ఇలాంటి పొగరబోద్దాన్ని ఇంకా దుగ్గిరాల ఫ్యామిలీలో కోడలుగా ఉండనివ్వాలా? వెంటనే దీన్ని బయటకి గెంటేసేయ్ అని చెప్పాను. కానీ మీరు నన్ను గెంటేస్తారా? ఏ ఏ హక్కుతో గెంటేస్తారు? నేను ఇంటి కోడల్ని, మీరు ఏ అధికారంతో నన్ను బయటికి గెంటేస్తారు అని చెప్పనేసరికి ఇంకా చాలు కళావతి, ఇంకా చాలు అని చెప్పాను. కానీ ఏంటండి మీరు కూడా నన్ను నమ్మడం లేదా, తప్పు పడుతున్నారా అని చెప్పాను. కానీ నీ మీద నాకు నమ్మకం ఎప్పుడో పోయింది. నువ్వు ముసుగేసుకుని పెళ్లిపేట్ల మీద కూర్చున్నప్పుడే నీ మీద ఇష్టం చచ్చిపోయింది.
నిన్ను నేను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, ఇష్టంతోని కాపురం చేయడం లేదు, మా అమ్మ మా నానమ్మ చెప్పారని నా మనసు చంపుకొని చేస్తున్నానని చెప్పాను. కానీ అంటే ఇన్ని రోజులు నాతో ప్రేమగా మాట్లాడింది నాతో ఇష్టంగా ఉండి కాదా, ఇష్టం లేకుండానా? పిచ్చిదాన్ని, వెర్రిదాన్ని, ఇదంతా ప్రేమే అనుకున్నాను అని చెప్పనేసరికి ఇంకా ఏంటి మాటలు బయటకి గెంటేసేయి అనగానే నన్ను వెళ్ళిపోమని చెప్పే హక్కు అధికారం మీకు లేదు అని చెప్పనేసరికి ఎవరికుందేంటి అని చెప్పాను. కానీ నా భర్త చెప్పాలి, మీరు చెప్పండి, నేను తప్పు చేశానని మీరు ఎప్పటికీ నమ్మితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అనగాని తప్పు చేశావు, నా తల్లి పరిస్థితికి రావడానికి కారణం నువ్వే, ఇంట్లో ఉండడానికి వీల్లేదు అన్నట్టుగా మాట్లాడేసరికి అర్థమైంది అర్థమైంది నాకు బాగా అర్థమైంది. ఇంకా ఇంట్లో ఉండాలని నాకు అనిపించడం లేదు, ఇప్పుడే ఈ క్షణమే ఈ ఇంటి కోడలుగా నా పాత్ర ముగిసింది, వెళ్తున్నాను అని చెప్పి కావ్య అయితే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే రుద్రాని కాస్త రాహుల్కి సైగ చేసేసరికి రాహుల్ అయితే తన మనుషులకి ఫోన్ చేసి కావ్యకు యాక్సిడెంట్ చేస్తాడు. యాక్సిడెంట్ చేయించేసరికి ఇంకా కావ్య హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. టూ రెండు రోజుల వరకు కావ్య స్పృహలోకే రాదు. ఇంకా కావ్య అలా స్పృహలో లేకుండా ఉండేసరికి ఇంకా అటుగా వచ్చిన ఒక వ్యక్తి అయితే కావ్యం చూసి వెంటనే కనకానికి చెప్తారు. అంటే వేరే వాళ్ళు హాస్పిటల్కి వచ్చేసరికి కనకానికి చెప్పేసరికి ఇంకా వెంటనే కనకం రాజుకు ఫోన్ చేస్తుంది. ఏంటి బాబు ఏంటిదంతా, మిమ్మల్ని నమ్మి మీ చేతిలో నా కూతుర్ని పెట్టినందుకు నా కూతురు రెండు రోజులుగా కనిపించకపోతే పుట్టింటికి వచ్చిందా లేదా అన్న విషయం కూడా కనుక్కోకుండా ఉన్నారు. రెండు రోజుల నుంచి అది హాస్పిటల్లో పడుంది, ఆ విషయం మీకు తెలుసా అని చెప్పనేసరికి వెంటనే రాజు పరుగు పరుగున హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. కావ్య ఒంటి నిండా దెబ్బలు, తలకు గాయమవుతుంది. ఇంకా ఐసీయూలోనే అలా ఉండిపోతుంది కావ్య. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఏమైంది డాక్టర్ అని చెప్పాను కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే కానీ ఏం చెప్పలేము, ఇప్పటికే తను హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది, అయినా తనలో ఎలాంటి కదలిక లేదు, దేని గురించో బాగా డిస్టర్బ్ అయింది, అందుకనే తన శరీరం మేము ఇచ్చే ట్రీట్మెంట్కి సహకరించట్లేదు అని చెప్పి డాక్టర్ చెప్పేసరికి ఇంకా రాజైతే ఇటు కావ్యాన్ని చూసుకోవాలో అటు తల్లిని చూసుకోవాలో అర్థం కాదు. ఇంకా అదే విషయం స్వప్నకు చెప్పడంతో ఇంకా స్వప్న ఇంట్లో వాళ్ళకు చెప్పేసరికి అందరూ కూడా వెళ్తారు. రుద్రాని రాహుల్ అందరూ కూడా వెళ్ళి మళ్ళీ చూడలేదు అన్న పేరు వస్తుందని అందరూ కూడా వెళ్ళి చూసేస్తారు. ఎందుకమ్మా ఎందుకొచ్చారు? నా కూతురు ఇంట్లోంచి అడుగు బయట పెట్టినప్పుడు నాకు ఒక్క మాట చెప్పుంటే మేము ఇంటికి తీసుకువెళ్ళే వాళ్ళం కదా, నా కూతురికి పరిస్థితి ఉండేది కాదు కదా. మీకు నచ్చినప్పుడు నెత్తి మీద ఎక్కించుకుంటారు, ఇంకా నచ్చనప్పుడు ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, మీకు ఇది అలవాటే కదా. నా కూతురు ఇంటికి తగ్గ కోడాలని ఆ అపర్ణాదేవి గారు అంగీకరించారు. ఆవిడికేదో ప్రాణాపాయ పరిస్థితి వచ్చేసరికి నా కూడులు నా కో నా కూతురు తగ్గ కూతురు కోడలు కాదని ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నారు. ఇదెక్కడ న్యాయమమ్మా? నా కూతురు ఎప్పుడైనా బాధ్యతారహితంగా ఉందా? ఎవరినైనా నోరెత్తి ఒక మాట మాట్లాడిందా? సంవత్సరంన్నర పాటు తన భర్త స్థానం మనసులో స్థానం కోసం, తన అత్త తన కోడలుగా అంగీకరించుకోవడం కోసం ఎన్నో కష్టాలు, ఎన్నో మాటలు, ఎన్నో ఇబ్బందులు పడింది. అలాంటి నా కూతురు చిన్న తప్పు కూడా చేయదు. తను కూడా వెళ్ళింది కంపెనీ పని మీద వెళ్ళిందంట. ఆ విషయం కూడా అర్థం చేసుకోకుండా తనని అర్ధరాత్రి వేళ ఇంట్లోంచి బయటికి పంపించేస్తారా? అసలు మీరు మనుషులేనా? గొప్పకు దుగ్గిరాల ఫ్యామిలీ అంటూ చెప్పుకొస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీలో మానవత్వం లేదా? జాలి దయ అలాంటివేమీ లేవా అంటూ ఇంకా కనకం మాట్లాడేసరికి, అది కాదు కనకం, మేము ఎంతగానో చెప్పాము కావ్య అని చెప్పాను కానీ చెయ్యని తప్పుకు నా కూతురు ఎందుకు క్షమాపణ చెప్పాలమ్మా? నా కూతురు తప్పు చేసిందా అంటే వదిన గారు ప్రాణాపాయ స్థితిలో ఉండడానికి కారణం నా కూతురా ఏంటి? నా కూతురు వల్ల ఇదంతా జరిగిందా? తను కంపెనీని కాపాడడం కోసం వాళ్ళ అత్తగారిని అడిగి మరీ వెళ్ళింది. అయినా కానీ అటు తిరిగి ఇటు తిరిగి నా కూతురి మీదే నిందపడి ఇప్పుడు తను కోమా స్థితిలో ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మేమున్నాము. మాకు మా కూతురు అంటే ప్రాణమేనమ్మా, మా కూతురు మాకు బరువెక్కి కాదు అని చెప్పనేసరికి ఈలోపు డాక్టర్ అయితే బయటకు వచ్చి తనకు సంబంధించిన వాళ్ళు అని చెప్పాను కానీ అప్పటి వరకు సైలెంట్గా ఉన్న రాజు తను తప్పు ఏం చేశాడనేది తెలుసుకుని నేను తన భర్తనంటూ ముందుకు వస్తాడు. ముందుకు వచ్చేసరికి మీరు ఒకసారి ఇలా రండి అంటూ గదిలోకి తీసుకువెళ్తాడు. గదిలోకి తీసుకువెళ్ళిన తర్వాత చెప్పండి డాక్టర్ తన కండిషన్ అని చెప్పాను కానీ నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. తనకు చాలా బలంగా యాక్సిడెంట్ అయింది. ఆల్మోస్ట్ చనిపోయే మనిషే, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది. కానీ తను కోమా స్టేజ్లో ఉంది. ఏ క్షణాన్నైనా కోమాలోకి వెళ్ళిపోవడానికి వన్ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంది. ఆ వన్ పర్సెంట్ ఛాన్స్లో తను మా నార్మల్ మనిషి అవుతే అవుతుంది, లేదంటే కోమాలోకి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఇంకా ఇందిరాదేవి అయితే ఆ మాటలు వింటుంది. ఒక్కసారిగా గుండె పట్టుకునేసరికి ఏమైందమ్మా అంటూ ఇంకా సుభాష్ వీళ్ళంతా కూడా వస్తారు. అందరూ కూడా వింటారు కోమా స్టేజ్లో ఉంది కావ్య అని. బయటకు వచ్చిన తర్వాత చాలా పెద్ద పొరపాటు చేసావు రాజ్, కావ్య ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వే. మీ అమ్మ అక్కడ కా పరిస్థితిలో ఉండడానికి ప్రత్యక్షంగా కారణం కావ్య కాదు, ఆ పరిస్థితులు అలా వచ్చాయి. కానీ కావ్య ఎప్పుడు కూడా కావాలని చేయలేదు. కానీ నువ్వు చేసిన కావాలని చేసిన పని వల్లే కావ్య ఈ పరిస్థితిలో ఉంది. నువ్వు కొంచెం కోపం తగ్గించుకుని రుద్రాని మాటలు వినకుండా ఉండి అసలు నువ్వు నిజంగా కావ్యని ఇష్టపడి కదా తనతో ఉన్నది, మేము చెప్పడం వల్లే తనతో ఉన్నావా? కోపం నీ ప్రేమను కూడా కప్పేసింది కదా రాజ్. కావ్య మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, కానీ కోపంలో నువ్వు అన్న ప్రతి మాట కావ్య మనసును కదిలించేసింది, కావ్యకి ఎంతో దుఃఖాన్ని మిగిల్చింది. అందుకే ఆ బాధలోనే కావ్యకు యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణం కూడా నువ్వే. ఇప్పుడు అపర్ణ కోమాలోంచి బయటకు వచ్చి కావ్య తప్పు చేయలేదు, కావ్యదే తప్పు లేదు అని చెప్పి ఇంకా అపర్ణ చెప్తే నువ్వు ఏం చేస్తావు రాజ్? కోమాలకు వెళ్ళిపోయిన కావ్యాన్ని ఎలా బయటకు తీసుకొస్తావు? నువ్వు అన్న మాటల్ని ఎలా వెనక్కి తీసుకుంటావు? రుద్రాణి గురించి నీకు తెలీదా ఏంటి? రుద్రాణి ఉన్న చోట ఎలాంటి కాపురాలైనా చెడిపోతాయి. దానికి ఉదాహరణ అనామిక కళ్యాణే. అనామికను రెచ్చగొట్టడం వల్లే కదా కళ్యాణ్ మీద అన్ని మాటలని కళ్యాణ్ని వదిలేసి మొత్తానికి కాపురం చెడగొట్టుకుని విడాకులు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ మాత్రం నీకు అర్థం కావట్లేదా? రుద్రాణి ఎక్కడుంటే అక్కడ చేటే. అన్నీ తెలిసి కూడా రుద్రాణిని ఎందుకు భరిస్తున్నావంటే మీ తాత ఇచ్చిన మాట కోసం భరించాల్సి వస్తుంది. ఈసారి ఏదైనా జరిగితే మాత్రం నేనే రుద్రాణిని బయటికి గెంటేస్తాను రాజ్, చాలా పెద్ద పొరపాటు చేసావని చెప్పి ఇంకా అపర్ణ అయితే సారీ ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు, నానమ్మ చెప్పింది అక్షరాలా నిజం. అమ్మ ఈ పరిస్థితికి రావడానికి కారణం కావ్య కాకపోవచ్చు, కావ్యను అమ్మే పంపించింది. అక్కడ కావ్య తన బాధ్యతను నెరవేర్చడం కోసం, కంపెనీ పరువు నిలబడడం కోసం వెళ్ళింది. కావ్యకు ఆ పరి అమ్మకు ఆ పరిస్థితి వస్తుందన్న విషయం కావ్యకి తెలీదు. నార్మల్గా మాట్లాడిన మనిషి ఒకేసారి అలా అయిపోతారని ఎవరు మాత్రం ఊహించగలరు? కానీ కావ్య మనసును నువ్వే బాధ పెట్టావు అంటూ తన అంతరాత్మ అయితే బయటికి వచ్చి రాజును ప్రశ్నిస్తూ ఉండేసరికి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకప్పుడే కళ్యాణ్ అయితే వస్తాడు. ఏంటన్నయ్య, చాలా పెద్ద పొరపాటు చేసావన్నయ్య. నేను అప్పుని పెళ్లి చేసుకుని బయటికి రావడానికి కారణం కావ్య వదినా నువ్వు అనుకుంటున్నావా? నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం కోసమే బయటకు వచ్చాను. కావ్యదిని అడిగినా నేను ఇంటికి వచ్చేవాణ్ణి కాదేమో. కావ్యదిన నన్ను ఒక మనిషిలా ఈ సమాజంలో నిలబెట్టాలనుకుంది. కళ్యాణ్ అంటే దుగ్గిరాలింటి వారసుడనే కాదు, కళ్యాణ్ అంటే ఒక కవి, ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి అందరూ అనుకునేటట్టు చెయ్యాలన్నదే తన తాపత్రయం. అంతే తప్ప నన్ను కావ్యోదిని ఇంట్లోంచి బయటికి పంపించలేదు కదా. అమ్మ అత్తయ్య అన్న మాటలకే నేను ఇంట్లో ఉండలేకపోయాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా కావ్యోదిని చాలా మాటలని ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వయ్యావన్నయ్య. మరి పెద్దమ్మ విషయంలో కావ్యోదిన తప్పు చేసింది అని నువ్వన్నావు, కానీ కావ్యోదిన విషయంలో నువ్వే పెద్ద తప్పు చేసావన్నయ్య, సరిదిద్దుకోలేని తప్పు చేశావు అంటూ ఇంక అందరూ అనేసరికి రాజ్ తను చేసిన తప్పేంటో తను తెలుసుకుంటాడు. మరి ఇప్పుడు అపర్ణ కళ్ళు తెరిచాక రాజు విషయంలో ఎలా రియాక్ట్ అవుతుంది? కావ్య నిజంగానే కోమా స్టేజ్లోకి వెళ్ళిపోతుందా? కావ్య రాజులు ఇద్దరు ఎప్పుడు ఒకటవుతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.